నమస్తే ఫ్రెండ్స్, నేను మీ సంపత్, అనాథాశ్రమం దోమకొండ. నేడు దోమకొండ అనాథాశ్రమంలో అభాగ్యులను, నిరాశ్రయులను ప్రేమించి మెదక్ జిల్లా ఝాన్సీ లింగాపూర్ గ్రామానికి చెందిన, గతంలో నాన్నగారు ఎంపీపీగా ఉన్నప్పుడు మొదటిసారి సర్పంచ్గా అయ్యారు. ఆ తర్వాత రెండు టర్ములు సర్పంచ్గా గ్రామానికి ఎన్నో సేవలు చేసిన, మెదక్ జిల్లా ఝాన్సీ లింగాపూర్ అనగానే ప్రత్యేకమైన పేరు ఏంటంటే ఝాన్సీ లింగాపూర్ ఎముకల వైద్య నిపుణులు డాక్టర్ మానెగల్ల రామకృష్ణ మామగారు ఈరోజు దోమకొండ అనాథాశ్రమాన్ని ప్రేమించి దోమకొండ ఆశ్రమంలో ఉన్న అభాగ్యులను సందర్శించి ఝాన్సీ లింగాపూర్లో ఏ మంచి కార్యక్రమం జరిగినా వారి ఆపన్న హస్తం అందించే గొప్ప వ్యక్తులు, సంఘ సేవకులుగా రామకృష్ణ గారు ఉండడము ఎంతగానో సంతోషం. వారు ఈ మధ్యకాలంలో అనేక సార్లు ఆశ్రమాన్ని సందర్శించి ఆశ్రమంలో ఉన్న అభాగ్యులకు, వారికి ఉన్న బలహీనతలకు వారు కూడా వైద్యం అందించే ఒక గొప్ప కార్యక్రమాన్ని ఎంచుకున్న విధాన్ని బట్టి వారిని దోమకొండ ఆశ్రమం తరఫున ప్రత్యేకంగా అభినందిస్తూ, వారితో వచ్చిన గ్రామ పెద్దలు, మాజీ ఉప సర్పంచులు, అలాగే యాదగిరి మామ గారు, వారందరూ రావడం ఎంతగానో సంతోషకరం. నేను మీ సంపత్, అనాథాశ్రమం దోమకొండ. Thank you, thank you so much. ఎవరు సాధనోళ్ళు, కొందరు అభాగ్యులు, నిరాశ్రయులు.
అయితే ఆమెకు ఏసుడు అయితే ఘోరం అమ్మ.
ఆమె ఘోరం.
కాదా?
నరసమ్మ ఘోరం. ఈమె కాస్పురం నచ్చింది. అమ్మ బానేసి పోయినావా? ఏదైనా అవసరం ఉన్నా కూడా మనకి ఎన్నుకుంటాడు.
ఫోన్ చేయండి, ఫోన్ చేస్తే వచ్చి మళ్ళీ చూస్తాం.
ఆడ రామాయంపేటలో, లింగపురంలో వందల మంది ఉంటారు. కాలు జరిగితే వాళ్ళు, పక్షవాతంతో ఉన్న వాళ్ళు ఎంతో మంది బాగా అవుతున్నారు.
పోయిర్రా?
పోయిర్రా? అదే మనల్ని ప్రేమించి వచ్చిండు.
టైం లేకున్నా కానీ మన ఆశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులను మీరు అందరినీ చూడాలనే ఉద్దేశంతో గొప్ప మనసుతో వచ్చినటువంటి గొప్ప మనిషి ఈరోజు.
ఎంతమంది మీ పేరు చెప్తారు?
అవును.
ఎట్లుందమ్మా నీ ఆరోగ్యం? అమ్మా, ఇట్లా కుర్చీ మీద కూర్చుండాలి, ఇక భయపడద్దు. నీ కాలు మంచిగా అయింది. ఆ? కుర్చీ మీద కూర్చుండాలి, మెల్లగా నడవాలి ఇక. ఆ? నేను మళ్ళీ వస్తా, నడిపిస్తా. చెవులేని రావాలి.
చెవులేని
ఏర్పాటు చేసింది అమ్మ.
చేసింది.
దా, వచ్చినప్పుడు మళ్ళీ ఆమెకు నయం అయింది, తెస్తా. చెల్లె చెప్పింది, తెస్తా.
మంచిగా అవుతుంది. లింగాపురం తెలుసు కదా, ఝాన్సీ లింగాపూర్. ఝాన్సీ లింగాపూర్లో రామకృష్ణ మామ అంటే ఎవరైనా చెప్తారు.
గది కాలు బాగా నొప్పి ఉంది.
రాసుకో, పొట్లాలు తెస్తా.
ఇబ్బంది అవుతుంది.
పొట్లాలు తెస్తాడు, రాసుకోమంటాడు.
దానికి ఏమేమి ఉండవు. ఎప్పటికి ఒకళ్ళు వస్తూనే ఉంటారే.
వచ్చినప్పుడు వస్తుంది కదా. అవునవును. అమ్మది మనకంటే ఎక్కువ గొప్ప సేవ.
ఈ అమ్మ ఓపిక.
అది.
నరసవ్వ?
డాక్టర్ సాబ్ వచ్చిండు.
ఎట్లుంది మొన్న రాసిపోతే?
రాధమ్మ, నీకేం ప్రాబ్లం చెప్పు. డాక్టర్ వచ్చిండు.
వస్తుంది, చెయ్యి వస్తుంది. మొన్నటికి ఇప్పుడు సాప్ అయింది కదా.
మామ, సంతోషం.
మంచి.
వస్తూ ఉండండి ఈ ఆశ్రమానికి, ఇంకా మీ సహకారం ఉండాలి.
వస్తా, వస్తా, కంపల్సరీ.
మీరు అంత దూరం నుంచి రావడం కూడా ఆశీర్వాదం.
ముసలి గురించి, ఈ దిక్కులేని గురించి అప్పుడప్పుడు రండి. గ్రామంలోకి వెళ్ళి పెద్ద మనుషులు అప్పుడప్పుడు వచ్చి జర చేస్తే, అనాథలు జర పలకరించిపోతే ధైర్యం.
వస్తా.
రైట్.